గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత, ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత, ఏడు కొండల కన్నా గజ్జల మోత, ఈ గంటల మోత, గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత, ఎవరది ఎవరది గజ్జల మోత, ఈ గంటల మోత, బెజవాడ కనకదుర్గ గజ్జల మోత, ఈ గంటల మోత.
నా పేరు రాధిక, మాది అప్పలరావుపేట గ్రామం, nekkonda mandal, warangal జిల్లా. మేమందరం అన్ని రైతు కులాలకు సంబంధించి ఆడపడుచులం నాటయ్య పనులకు పోతున్నాం. మా పంటలు బాగా పండాలని pakala కొత్తగూడెం pakala వచ్చినాం. ఇక్కడ prataparudra నాగలు ఉంది. ఆయన దగ్గర ఆయన చేసిన పనులు కాబట్టి ఆయన చూసినది ఆయన చేసినట్టు మాకు కూడా పంటలు పండాలని ఆడవాళ్ళ ఏం తక్కువ కాదు, అన్ని పనులలో అన్ని రంగాలలో ఉంటాను. అదే విధంగా వ్యవసాయం కూడా చేయాలని మేము ముందుకు వచ్చి నాటేసి అన్ని పనులు చేసుకుంటాను.
నా పేరు సుమలత, మాది అప్పలరావుపేట. మేము నాటైపోయి చాలా ఎంజాయ్తోని ఇక్కడ ఎంజాయ్ చేయాలని వచ్చాము.